Hello Telangana people, నమస్తే. Welcome back to Orugallu Vantillu. మీరు mutton, chicken, egg and sea food ఇట్లా చాలా రకాల నాన్ వెజ్ ఐటమ్స్ని టేస్ట్ చేసే ఉంటారు, రైట్? కానీ ఇవాళ మీకు కొత్త రకమైన నాన్ వెజ్ ఐటమ్ని ఎట్లా చేసుకోవాలో చూపెట్టబోతున్నా. దాని పేరే బోటి సొరకాయ. సో ఈ బోటి సొరకాయ అనగానే చాలామంది టేస్ట్ చేయడానికి వెనక ముందు అవుతూ ఉంటారు, కానీ టేస్ట్ చేస్తే మాత్రం అస్సలు వదలరు. ఇప్పుడు ఆ బోటి సొరకాయ ఎట్లా చేసుకోవాలనో మరి చూసేయండి. మరి బోటి సొరకాయకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏందో చెప్తాను వినుండ్రి. ఈ సైజ్డ్ ఆనియన్ అయితే ఒక నాలుగు తీసుకోండి, నాలుగు. అండ్ పచ్చిమిర్చి ఒక ఐదు, అట్ the same time ఒక సొరకాయ. ఇది ఒక నార్మల్ సైజ్ ఉంటే మన హాఫ్ కేజీ బోటికి కరెక్ట్గా సరిపోతుంది. వీటిని ఇప్పుడు మనం చాప్ చేసి పెట్టేసుకుందాం. చాపింగ్ అన్నీ చేసేసుకొని పెట్టేసుకున్నాం రెడీగా మనము. ఇప్పుడు నేను కుక్కర్ ప్లేస్ చేసుకున్నాను కదా, ఈ కుక్కర్లో నేను తగినంత ఆయిల్ యాడ్ చేసుకొని ఈ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని అందులో వేసుకుని వాటిని బాగా వేయించుకుంటాను అనమాట. సో ఆయిల్ యాడ్ చేసుకుందాం. బోటి సోరకాయ హాఫ్ కేజీ బోటి కాబట్టి మనం కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది. సో మటన్కి యూజువల్గా ఆయిల్ మీరు ఎట్లా ప్రిఫర్ చేస్తారో అంతే ఆయిల్ని మీరు ప్రిఫర్ చేస్తే బెటర్. మన ఆయిల్ వేడెక్కిపోయింది కాబట్టి ఆనియన్స్ వేసేస్తున్నాను. పైనుంచి వెయ్యకండి, ఆయిల్ జిల్లుతూ ఉంటుంది. నేను అన్ని వీడియోస్ చెప్తూనే ఉంటాను, బట్ ఫాలో అవుతే బెటర్. నెక్స్ట్ పొడవుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఓన్లీ ఈ రెండింటిని నేను మంచిగా గోలించుకుంటా. దీంట్లో పసుపు కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ నేను ఏం యాడ్ చేయట్లేదు. ఇప్పుడు ఆ ఆనియన్స్ పచ్చి వాసన పోయేంత వరకు ఫస్ట్ వీటిని నేను వేయించుకుంటా. ఆనియన్స్ పచ్చిమిర్చి మంచిగా వేగినాయి. ఇప్పుడు నెక్స్ట్ దీంట్లో నేను ఏం వేస్తున్నానంటే ఎల్లిపాయలు వేస్తున్నాను. ఇవి ఒక సిక్స్ సరిపోతాయి. జీరా కూడా వేస్తున్నా.
ఎట్ the same time యాలకులు ఒక మూడు అండ్ లవంగాలు ఒక నాలుగు, ఒక దాల్చిన చెక్క. సో గరం మసాలాకి సంబంధించిన స్పైసెస్ అన్నీ యాడ్ చేసినాను. మీకు డౌట్ రావచ్చు అసలు ఫస్ట్ ఎందుకు యాడ్ చేయలేదు ఆయిల్లో అని, బట్ ఎస్ పర్పస్ఫుల్గానే నేను యాడ్ చేయలేను. ఎందుకంటే ఆ ఆనియన్స్ పచ్చివాసన పోయేంత వరకు వెయిట్ చేసింది. ఒక పర్పస్ ఏంటి అంటే బోటి వాటర్ కంటెంట్ ఉంటుంది, సోరకాయ వాటర్ కంటెంట్ ఉంటుంది. సో ఈ ఆనియన్స్ కూడా వాటర్ కంటెంట్ ఉండకుండా పచ్చిగా ఉండకుండా మంచిగా వేగితే మనకి బోటి ఫ్రై అవ్వడానికి చాలా ఈజీగా ఉంటుంది. సో ఈ ప్రాసెస్ని ఫాలో అయితే అవ్వండి, ఎలా ఉందో చెప్పండి. ఇప్పుడు కరివేపాకు వేస్తున్నా, కొన్ని సరిపోతాయి. అండ్ మింట్ లీవ్స్ కూడా వేస్తున్నాను, ఇది కూడా ఒక కట్ట సరిపోతుంది. మంచిగా కలుపుకొని ఒక వన్ మినిట్ మంచిగా కలుపుకున్న తర్వాత మంచిగా పసుపు యాడ్ చేసేసుకుంటే సరిపోతుంది. అప్పుడు మళ్ళీ ఇంకొక త్రీ టు ఫైవ్ మినిట్స్ మళ్ళీ గోలించుకోవాలి. ఎందుకంటే ఇప్పుడే మనం స్పైసెస్, కరివేపాకు, మింట్ లీవ్స్ వేసినాం కాబట్టి ఇవి కూడా గోలాలి కదా మరి. ఇప్పుడు నేను హాఫ్ టీ స్పూన్ పసుపు వేస్తున్నాను. ఇప్పుడు నెక్స్ట్ వీటన్నిటిని మంచిగా మిక్స్ చేసుకుందాము. మంచిగా మిక్స్ చేసుకుంటే చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. మంచిగా అన్నీ మిక్స్ అయిపోయి వేగిపోయినాయి కాబట్టి దీంట్లో ఇప్పుడు నెక్స్ట్ ఏం వేసుకోవాలి, మనం మంచిగా వాష్ చేసి పెట్టుకున్న బోటిని వేసుకోవాలన్నమాట. ఈ బోటి క్లీన్గా వాష్ చేసి పీసెస్గా కట్ చేసి రెడీ పెట్టుకున్న బోటి అన్నమాట. సో ఇప్పుడు దీన్ని నేను వాటర్ని మొత్తం డ్రైన్ చేసేసిన. ఇంకా కూడా ఉంటే మీరు కొంచెం ఇట్లా డ్రైన్ చేసేసుకొని ఇందులో వేసుకోండి. బోటి యాడ్ చేసుకోవడం కూడా అయిపోయింది కాబట్టి దీన్ని మంచిగా కలుపుకుంటూ ఉండాలి. ఇది ఈ బోటిలో ఉన్న వాటర్ అంతా పోయి ఆ పచ్చిగా అంతా పోయేంత వరకు అట్లీస్ట్ టెన్ మినిట్స్ పడుతుంది అనమాట ఇది ఫ్రై అవ్వడానికి. సో మధ్య మధ్యలో ఈ టెన్ మినిట్స్ మనం కలుపుతూ ఉంటే ఆ మసాలా కూడా పీసెస్కి మంచిగా పట్టుకుంటుంది. బోటి ఫ్రై అయిపోయినట్టుగా అనిపిస్తుంది. యా, కంప్లీట్గా ఫ్రై అయిపోయింది. యా, సో ఇప్పుడు దీంట్లో మనం ఏం వేస్తున్నామని అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్. నేను ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. And one teaspoon of dhania powder, three tablespoons of chilli powder వేస్తున్నాను.
One and half tablespoon salt. ఇప్పుడు వీటన్నిటిని మంచిగా మిక్స్ చేసుకుందాం. సో బోటి కొంచెం నీసు స్మెల్ వస్తుంది. మనము అది కొంచెం ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే ఆ నీస్ స్మెల్ రాకుండా పోతుందన్నమాట. అందుకోసమే నేను ఫ్రై అయిన తర్వాత వేసినాను. మసాలా మంచిగా మిక్స్ అయిపోయింది బోటి ఫ్రైలో. సో నేను ఇప్పుడు దీన్ని మంచిగా మిక్స్ చేసేసుకొని నెక్స్ట్ ఏం వేస్తున్నానంటే మనం కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు. సో ఇప్పుడు ఈ సొరకాయ ముక్కలు ఇందులో వేస్తాను. ఇప్పుడు సొరకాయ ముక్కల్ని వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఆ సొరకాయల్ని ఫ్రై అయ్యేటట్టుగా చేసుకోవాలన్నమాట. సొరకాయలు కూడా మంచిగా ఫ్రై అయిపోయినాయి కాబట్టి నెక్స్ట్ ఇందులో నేను కొబ్బరి పొడి వేసుకుంటున్నాను. కొబ్బరి పొడి ఒక టీ స్పూన్ అయితే బాగుంటుంది ఫ్లేవరు, మరీ ఎక్కువైనా కూడా బాగుండదు. నెక్స్ట్ కొత్తిమీర, దీన్ని కూడా ఒక కట్ట నేను కట్ చేసి పెట్టుకున్నాను ఆల్రెడీ. కట్ చేసి వాష్ చేసి పెట్టుకున్న కొత్తిమీర యాడ్ చేసేసి మంచిగా కలుపుకుందాం. కొబ్బరి పొడి వేసుకున్నాము, కొత్తిమీర కట్ చేసి వేసుకున్నాం కదా, మంచిగా మిక్స్ చేసుకుందాము. మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత ఆయిల్ మీకు కొంచెం బయటకి తేలుతున్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. సో ఇప్పుడు మనం ఏం చేయాలా అంటే దీన్ని వాటర్ పోసి ప్రెషర్ కుక్కర్ పెట్టేసుకోవాలన్నమాట. వాటర్ ఎంత పోయాలంటే సేమ్ ఆ పీసెస్ అన్నీ మునిగేంత వరకు వాటర్ని పోసుకుంటే మనకు ప్రెషర్ కుక్కర్లో మంచిగా ఉడికిపోయే ఛాన్సెస్ ఉంటాయి అన్నట్లు. వాటర్ని కూడా యాడ్ చేసేసుకున్నా. ఇప్పుడు దీన్ని ప్రెషర్ పెట్టి ఒక ఫైవ్ విజిల్స్లకి నేను వదిలేస్తా, అప్పుడు మంచిగా ఉడికిపోతుంది అనమాట. ఫైవ్ విజిల్స్ తర్వాత మన వేడి వేడి బోటి సొరకాయ కర్రీ రెడీ అయిపోతుంది. టేస్ట్ చేసేయాల్సిందే. నేనైతే ఫుల్ ఆకలితో ఉన్నా, లిటరల్గా వెయిట్ చేస్తున్నా. సో ఫైవ్ విజిల్స్ వెయిట్ చేద్దాం. ఫైవ్ విజిల్స్ కంప్లీట్ అయిపోయినాయి కదా. ఇప్పుడు నేను ఈ ప్రెషర్ కుక్కర్ని ఓపెన్ చేస్తున్నాను. సూపర్. దీన్ని ఇమీడియట్లీ టేస్ట్ చేయాల్సిందే, ఎట్లుందో మీకు చెప్పాల్సిందే.
మస్తు ఉందబ్బా, పీస్ మంచిగా ఉడికిపోయింది, సోరకాయ ఫ్లేవర్ తెలుస్తుంది, మనం యాడ్ చేసిన స్పైసెస్ తెలుస్తున్నాయి, టేస్ట్ అయితే అదిరిపోయింది అంతే. దీన్ని కానీ అన్నంతో, రోటీతోని, జొన్న రొట్టెతో తింటే అయితే కాంబినేషన్ అదిరిపోతుంది. నో వర్డ్స్. ఇక మీ ఇంట్లో డెఫినెట్లీ ట్రై చేయాల్సిందే. ఎట్లొచ్చిందో నా కమెంట్ బాక్స్లో చెప్పాల్సిందే. సబ్స్క్రైబ్ చేసుడు మర్చిపోకుండ్రి, లైక్ అండ్ షేర్ చేసి నన్ను ఎంకరేజ్ చేస్తే ఇంకా హ్యాపీ. నమస్తే, మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.